హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మరో శుభవార్త అండి. సీఎం ప్రతిపాదనలు షురూ ఈ మేరకు. సో మరి పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ ఉద్యమ ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్ర ఉద్యోగులకు పెన్షనర్లకు శుభవార్త అండి. ఆరోగ్య బీమా పథకంలో కీలక మార్పులు. AndhraPradesh రాష్ట్ర ఉద్యోగ పెన్షనర్లకు ప్రభుత్వం తాజాగా మరో శుభవార్త అందించింది. సీఎం గారిచే ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. ఇవి ఉద్యోగ పెన్షనర్లకు మరింత ఆరోగ్య రక్షణ అందించేలాగా రూపొందించబడ్డాయి. ఈ పథకంలోని వివరాలను పూర్తిగా ఈ కథనంలో తెలుసుకుందాము. ఉద్యోగులు పెన్షనర్లు ఉచిత ఆరోగ్య బీమా. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా ఉద్యోగ పెన్షనర్లకు వైద్య సేవలను అందిస్తోంది. అయితే ఇప్పుడు బీమా సంస్థల ద్వారా కొత్త పథకం తీసుకురావడానికి పరిశీలనలు అయితే జరుగుతున్నాయి. కొత్త పథకం ప్రత్యేకతలు: జాతీయ బ్యాంకుల భాగస్వామ్యం. జాతీయ బ్యాంకులు, బీమా సంస్థల సహకారంతో ఆరోగ్య బీమా అందించడానికి ప్రభుత్వం పరిశీలిస్తోంది. సో ఈ పథకం ఈ పథకం కింద ప్రీమియం చెల్లింపులు తగ్గింపు రావచ్చనమాట. ఎందుకంటే జాతీయం అంటే మనం మొత్తము స్టేటే కాకుండా మొత్తం నేషనల్ వైడ్ ఉంటుంది కాబట్టి ప్రీమియం తగ్గే అవకాశం అయితే ఉందండి. సో అలాగే ప్రతిపాదిత బీమా అమలు విధానం. ఉద్యోగ పెన్షనర్లకు ప్రతి నెలా చెల్లించే బీమా ప్రీమియానికి సమానంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వంతు చెల్లిస్తుంది. బీమా సౌకర్యం పొందడానికి ఒక ఉద్యోగి లేదా పెన్షనర్ సంవత్సరానికి సుమారుగా ఏడు వేల రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు తక్కువ ప్రీమియంతో మెరుగైన సేవలు ఎలాగో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనందరికీ తెలుసు, కేరళలో అయితే ఒక పద్ధతి అమల్లో ఉంది. సో కేరళలో పద్ధతిలాగా మనం కూడా అమలు ఇక్కడ AndhraPradesh లో కూడా అమలు చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు. సో కేరళలో అమలు అమలు జరుగుతున్నటువంటి పద్ధతిని. సో ఇప్పటికే కొన్ని బ్యాంకులు రెండు వేల ఐదు వందల రూపాయలు, సో ఇక్కడ ఏడు వేలు, ఇక్కడ రెండు వేల ఐదు వందలు, సో ఈ విధంగా ప్రీమియంతో సేవలు అందిస్తున్నట్టు ప్రభుత్వం గుర్తించింది. సో ప్రతిపాదనలపై సమీక్షా సమావేశము. ఇక ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నీరబ్ కుమార్ నేతృత్వంలోని సచివాలయంలో ఉన్న ఉన్నత స్థాయి సమావేశం జరిగిందండి. సో ఈ సమావేశంలో కీలక అన్ని కొన్ని అంశాలు అయితే కీలకమైనవి. బీమా కవరేజ్ స్థాయి అండి. అంటే మనకు ఇప్పుడు ఈహెచ్ఎస్ ద్వారా ఫైవ్ ల్యాక్స్ అయితే ఉంటుంది. సో అలా ఆ విధంగా ఒక లిమిట్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా ఈ లిమిట్ కవరేజ్ స్థాయి పెంపు, దీని పది లక్షలు కానీ పదహైదు లక్షలు కానీ పెంపు అయితే ఉంటుంది. ప్రస్తుతం ఇతర రాష్ట్రాల్లో అమల్లో ఉన్న విధానాలు తక్కువ ప్రీమియంతో మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా అయితే ఈ ఈ చర్చలో అయితే ప్రధానంగా నిలిచింది. ఏంటంటే తక్కువ ప్రీమియము, మెరుగైన సేవలను అందించడము, అలాగే కవరేజ్ స్థాయి కూడా పెంపు, హైక్ అయితే చేయాలి అని చెప్పేసి. ఎందుకంటే పెరుగుతున్న ధరల ఆధారంగా చేసుకొని ఇప్పుడు వైద్య ఖర్చులు సుమారుగా భారీగా పెరిగిపోయాయి కాబట్టి. ఆర్థిక ప్రయోజనాలు, జాతీయ బ్యాంకుల్లో ఉద్యోగ వేతనాలు కా ఖాతాలు, వేతన ఖాతాలు, పెన్షనర్ల ఖాతాలు నిర్వహించడం వల్ల నగదు లావాదేవీల ద్వారా లాభాలు అయితే పెరుగుతాయి. ప్రభుత్వం పరిశీలిస్తున్న ప్రయోజనాలు: ప్రీమియం తగ్గింపండి, జాతీయ బ్యాంకుల ద్వారా తక్కువ ఖర్చులతో మెరుగైన ఆరోగ్య బీమా అందించే అవకాశము, ఉద్యోగ పెన్షన్ల కోసం ప్రత్యేక ప్రయోజనాలు, ప్రస్తుత ట్రస్ట్ ద్వారా కాకుండా నేరుగా బీమా సంస్థల ద్వారా మెరుగైన సేవలు, ట్రస్ట్ ద్వారా మంజూరయ్యే సొమ్మును తగ్గించి బీమా ప్రీమియంపై అయితే దృష్టి పెట్టడం. వస్తున్న ఆరోగ్య రక్షణ ఖర్చు. సో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వము వైద్య సేవల ఖర్చుల కోసం ఏటా అంటే ఏడాదికి ఆరు వందల కోట్ల రూపాయలు వెచ్చిస్తుంది. సో రాష్ట్రంలో మొత్తం లబ్ధిదారులు ప్రభుత్వం చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు కలిపి ఎనిమిది వంద ఎనిమిది లక్షల యాభై వేల మంది అయితే ఉన్నారండి. ఈ పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంది వీరందరూ కూడా. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ ద్వారా ఇప్పటివరకు ఉన్న సమస్యలు పథకం మార్పుతో పరిష్కారం అవుతాయి. సో మిగతా రాష్ట్రాల్లో అమలవుతున్న విధానం, కేరళలో ఇప్పటికీ అమల్లో ఉన్నటువంటి ఈ పథకాన్ని ఆధారంగా చేసుకుని తక్కువ ప్రీమియంతో మరింత విస్తృతమైన కవరేజ్ని AndhraPradesh రాష్ట్రానికి అనుకూల రూపకల్పన అయితే చేస్తున్నారు. మరోసారి సమీక్షా సమావేశం. త్వరలో రాష్ట్ర ప్రభుత్వం, జాతీయ బ్యాంకులు, బీమా సంస్థల మధ్య మరో సమావేశం అయితే జరగనుంది. తక్కువ ప్రీమియంతో మెరుగైన బీమా సౌకర్యాలపై అయితే నిర్ణయం తీసుకోనున్నారు. ముఖ్య గమనికలు: ఈ ప్రతిపాదన అమలవడమే కాకుండా కమ్యూనిటీకి ఆరోగ్య రక్షణలో గణనీయమైన మార్పులు తీసుకురావడం అనేది ప్రభుత్వ లక్ష్యం. పెన్షనర్లు, ఉద్యోగులు మరింత మెరుగైన వైద్య సేవలను పొందేలాగా చర్యలు అయితే తీసుకుంటున్నారు. సో ఈ శుభవార్తపై మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. సో మీకు ఈ ఈ సమాచారం ఉపయోగకరం అనిపిస్తే మీ మిత్రులతో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైతే ఈహెచ్ఎస్ ఉందో ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్కి, సో ఇక్కడ నేషనల్ వైడ్ ఇప్పుడు కేరళలో అమలవుతున్న పద్ధతి మనకి చూసుకున్నట్లయితే సో తక్కువ ఖర్చుతో ఎక్కువ వైద్యం అండి. సో ఇప్పటికే అమల్లో ఉన్నటువంటి పథకం అండి. తక్కువ ప్రీమియము, మరింత విస్తృతమైన కవరేజీని కేరళ అందిస్తుంది. సో ఇలాంటిదే AndhraPradesh రాష్ట్రానికి కూడా అనుకూలంగా రూపకల్పన అయితే చేయనున్నారు. సో ఈహెచ్ఎస్లో మనకు రేంజ్ స్థాయి, కవరేజ్ స్థాయి పెంపు, ఈ ఐదు లక్షలు ఎక్కడికి సరిపోదని చెప్పేసి ఇట్లా లిమిట్ లేకుండా కొద్దిగా లిమిట్ పెంపు, అలాగే తక్కువ ప్రీమియంతో మెరుగైన సేవ అందించడంపై ప్రభుత్వం ఇప్పుడిప్పుడే దృష్టి అయితే పెట్టింది. మరి చూడాలండి, త్వరలోనే మార్పు రావాలని అయితే కోరుకుందాము. సో ఈ విధంగా వచ్చిందంటే ఉద్యోగ పెన్షన్లకి కొద్దిగా ఊరట అయితే లభించే అవకాశం ఉంది friends. Thank you for watching this video.